మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
Samsung A7 అని చెప్పి ఫోన్ చూపించి ఎవరో బయట హిందీ వాళ్ళు వచ్చి కంపెనీ కాడికి 1500కి అమ్మేస్తామని చెప్పేసి అన్నాడంట. అది చూసి సర్లే అని చెప్పి ఫోన్ మొత్తం కెలికిన తర్వాత ఒక ఆ నల్ల బ్యాగ్లోంచి బ్యాగులు మరి మీ సార్ కేకేస్తున్నారని చూపించి ఇటు తిరిగేలోపు ఆ బ్యాగ్ మార్చేశారు. ఆ పోచి ఏమో దాంట్లో ఈ అద్దం పెట్టారు. 1500 బొక్క. బయట కొనాలంటే A7 28,000 ఎంత ఉంది, గట్టిగా ఉంది, మంచిదే కదా అని చెప్పేసి తీసుకున్నాడు ఆడు. తీరా చూస్తే ఏముంది, బొక్క. అది ఓపెన్ అవ్వట్లేదు. తీసుకొచ్చిన తర్వాత ఫెవిస్టిక్ వేసి పెడితే ఇంకాడు ఓపెన్ అవ్వకుండా. వీళ్ళు కత్తితో కోసి నిదానంగా చూస్తే ఏముంది, దాంట్లో గాజు ముక్క. జాగ్రత్త, ఎవరైనా ఉన్నారేమో.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.